రాష్ట్రంలో ఎరువుల కొరత ఉండదని రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కోసం ముప్పై ఒక్క లక్షల పదిహేను వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అంచనా వేశామని, ఇప్పటి వరకు ఇరవై ఒక్క లక్షల ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేశామని తెలిపారు. ఎరువుల కొరత రాకుండా లక్షా పదివేల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ సిద్ధంగా ఉందని తెలిపారు. గోదావరి వరదలతో సమస్యలు తలెత్తినా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుందని వివరించారు. కేంద్రం ఇప్పటి వరకు మూడు లక్షల ఐదు వేల మెట్రిక్ టన్నులు కేటాయించగా లక్షా మూడు వేల మెట్రిక్ టన్నులు చేరినట్లు వివరించారు. ఇంకా నలభై వేల మెట్రిక్ టన్నులు రాబోతున్నట్లు తెలిపారు. ఆగస్టులో లక్షా అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు కేటాయించగా అందులో డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటికే రాష్ట్రానికి చేరాయని, మిగిలిన తొంభై వేల మెట్రిక్ టన్నులు గంగవరం, కాకినాడ, విశాఖ, ఒడిశా పోర్టుల ద్వారా త్వరలో చేరనున్నాయని వెల్లడించారు. రైతులకు ఎరువులు పారదర్శకంగా సమయానికి అందించేందుకు ఐఎఫ్ఎంఎస్ ద్వారా పర్యవేక్షిస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎటువంటి ఆందోళన చెందొద్దని కోరారు. మధ్యవర్తులు అధిక ధరలకు అమ్మే ప్రయత్నాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.